Mithuna Rashi వారికి ఎలా ఉంటుంది?
ఈ వారము కొంచెము మిశ్రమ ఫలితాలు గోచరిస్తూ ఉన్నాయి. ఆర్థికముగా కొంత ఇబ్బంది అనేటువంటిది కలగవచ్చును. సమయానికి డబ్బులు అనేటువంటివి చేతికి అందక ఇది ఉండింటే నాకు ఈ పని జరుగు అనేటువంటి భావన వస్తుంది. పైన అధికారుల వలన కొంత మాటలు పడటము కానీ, లేదా చిన్న మాట పట్టింపుకు వచ్చి కాస్త మనస్సు కకావికలముగా ఉండటము కానీ, ఆరోగ్యపరముగా చిన్న ఇబ్బందులు కలిగేటువంటి పరిస్థితులు గోచరిస్తూ ఉన్నాయి. వృధా ప్రయాస, ప్రయాణము అనుకోని ప్రయాణము చేసి ఆ ప్రయాణము సక్సెస్ అయింది అని అనుకుంటారు, కానీ ఎందుచేతనో ఆ ప్రయాణము ఫెయిల్యూర్ అయింది, మళ్ళీ వెళ్ళాల్సినటువంటి పరిస్థితి అనేటువంటిది ఏర్పడవచ్చును. అందువలన ఒకటికి రెండు సార్లు తిరగాల్సినటువంటి పరిస్థితే ఉంటుంది గాక. ఏదైనా మా మిగతా ఉండేటువంటి గ్రహాల యొక్క ప్రభావము వలన, అలాగే బంధువుల వలన, ఆత్మీయుల వలన చిన్న ఇబ్బంది అనేటువంటిది ఒకటి ఉన్నది. వృధాగా ఖర్చు పెట్టడం లాంటివి జరగవచ్చును. అనవసరమైనటువంటి ఖర్చులు కలిగాయే అనేటువంటి బాధ పడాల్సినటువంటి ఇది వస్తూ ఉన్నది. ఇంట్లో పెద్దవాళ్ళు ఎవరైనా అనారోగ్యంతో ఉంటే వాళ్ళ ఆరోగ్యం కుదుటపడుతుంది గాక. ఈ వారం అనుకూలవంతముగా ఉంటుంది. విద్యార్థిని విద్యార్థులు బాగా శ్రద్ధగా చదవాల్సిన అవసరం ఉంటుంది ఈ వారమంతా కూడా. అలాగే ఉద్యోగాలు చేసుకునేటువంటి వాళ్ళు జాగ్రత్తగా చేసుకుంటే మంచిది. మాట్లాడేటప్పుడు కొంచెము పై అధికారులతో జాగ్రత్తగా మాట్లాడండి. వ్యాపారాలు చేసుకునేటువంటి వాళ్లకు యథావిధిగా మందకొడిగా జరుగుతుంది గాక. ఎక్కువ లాభాలు ఉంటాయి అని అనటానికి లేదు, నష్టము రాకపోవచ్చునుగాక.
Mithuna Rashi వారు ఎలాంటి పారాయణ చేయాలి?
మీరు ఆంజనేయ స్వామిది హనుమాన్ చాలీసా అనేటువంటిది వినటం అనేటువంటిది చెయ్యండి. వీలైతే ఆంజనేయ స్వామిని దర్శనము చేసుకోండి ఈ వారమంతా కూడా.